అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. ఈరోజు ఒక అందమైన కథ, చివరి వరకు తప్పకుండా చూడండి. మీ కామెంట్స్ నాకు తెలియజేయండి. Please subscribe for more such stories and information. ఒక అందమైన యువతిని ఒక అతను పెళ్లి చేసుకున్నాడు. చక్కగా వీళ్ళ సంసారం సాగుతుంది. ఒక 10-15 సంవత్సరాల తర్వాత ఆ అందమైన భార్యకి ఒక చర్మ వ్యాధి వచ్చింది. ఆ చర్మ వ్యాధి వల్ల ఆ అందం అనేది తొలగుతూ వస్తుంది. అయితే ఆమెలో ఒక ఇన్సెక్యూరిటీ స్టార్ట్ అయింది. ఆ ఇన్సెక్యూరిటీ ఏంటంటే, నేను బాగా అందంగా ఉన్నాను అని చెప్పి మా ఆయన నన్ను పెళ్లి చేసుకున్నారు, నా అందం తగ్గిపోతుంది, ఆయనకి నేను ఎక్కడ నచ్చనో అని ఒక ఇన్సెక్యూరిటీ తనలో స్టార్ట్ అయింది భార్యలో. అట్లా రోజులు గడుస్తున్నాయి. సడన్గా భర్తకి ఒక రోడ్ యాక్సిడెంట్ అయింది. రోడ్ యాక్సిడెంట్లో కళ్ళు పోవడం అనేది జరిగింది. యాక్సిడెంట్ అయిన తర్వాత హాస్పిటల్లో జాయిన్ చేశారు. హాస్పిటల్ జాయిన్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ అయిన తర్వాత ఇంటికి తీసుకురావడం జరిగింది. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కళ్ళు కనపడని భర్తతో ఒక పక్క, తన చర్మ వ్యాధితో తను ఒక పక్క, ఇద్దరు ఒకరికొకళ్ళు ధైర్యం చెప్పుకుంటూ జీవితాన్ని సాగిస్తున్నారు. తనైతే భర్తకి ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఎందుకంటే కళ్ళు లేవు, ఎటువంటి ఇబ్బంది రాకుండా తను భర్తను సాగుతోంది. భర్త అలాగే భార్యని సాగుతున్నాడు. అట్లాగే ఇద్దరు వీళ్ళ జీవితాన్ని వెళ్ళబుచ్చారు. అయితే భార్యకి ఈ చర్మవ్యాధి అనేది పెరుగుతూ వస్తుంది. అది ఒక పక్క చర్మవ్యాధి అనేది భార్యని తినేస్తుంది. అలా కొంతకాలం అయిన తర్వాత భార్య చనిపోయింది. భార్య చనిపోయిన తర్వాత భర్త యథావిధిగా మొత్తం కార్యక్రమాలన్నీ చేసి తను ఈ ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్దామని ప్రయాణం అవుతున్నాడు. అప్పుడు ఒకతను అతని భుజం తట్టి, మైనా, ఇన్ని రోజులు నీకు నీ భార్య ఉంది కాబట్టి నీకు ఏ లోటు తెలియదు, నీ కళ్ళు కనిపించకపోయినా తన కళ్ళతో నిన్ను కాపాడింది. ఇప్పుడు నువ్వు వేరే ఊర్లో ఎలా బతుకుతావు అని అడుగుతాడు. అయితే ఆ భర్త, సార్ యాక్సిడెంట్ అవడం నిజం, యాక్సిడెంట్లో నా కళ్ళు పోలేదు, అయితే నా కళ్ళు పోయాయి అని చెప్పి నా భార్యకి నేనే చెప్పాను. ఎందుకు అంటే నా భార్య తన చర్మ వ్యాధితో అందం తగ్గిపోతుంటే తనకి నేను ఎక్కడ పక్కన పెడతాను అనే ఉద్దేశంతో తను ఒక దిగులు, తను నాకు నచ్చదేమో అని ఒక దిగులు, ఇంకొక పక్క చర్మ వ్యాధి దిగులు, ఈ రెండుతో సతమతం అయిపోతుంది. దానికి నేను పరిష్కారం అనేది నాకు కళ్ళు లేవు, యాక్సిడెంట్లో పోయాయని చెప్తే తప్ప దానికి పరిష్కారం ఉండదు అనుకుని నేను అట్లా చెప్పడం జరిగింది. అలా చెప్పిన తర్వాత నా భార్యలో చాలా మార్పు చూశాను. నా భార్య తాపత్రయం, నా కళ్ళు లేవు కాబట్టి నా వెనకాల ఉండి నన్ను నడిపించింది. తన బాధ గురించి మర్చిపోయింది, తన వ్యాధి గురించి మర్చిపోయింది. ఇద్దరం ఒకరికొకరం తను కాలం చేసే వరకు చాలా హ్యాపీగా మా జీవితాన్ని గడిపాం. ఒకరి లోటుపాట్లను చూసి చూడనట్లుగా, తెలిసి తెలియనట్లుగా మనం గనక ఉండగలిగితే బంధాలు కలకాలం ఉంటాయి. హోప్ నా వీడియో మీకు నచ్చినట్టుగా భావిస్తాను. ఇట్లు మీ శ్రేయోభిలాషి.